మీరు చూస్తున్నారు ఎఫ్ఐఆర్ న్యూస్ తాజా వార్తలు కీలక అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి రాష్ట్రంలో ఎలా అయిపోయిందంటే ఎవరు డెమోక్రసీ లేకుండా ఏది మాట్లాడినా తప్పే ఒక రెచ్చగొట్టే విధంగా ప్రజలు మీ టైం నుంచి చేయొచ్చు రేపటి రోజున తిరిగి అదే పని మా పార్టీ వాళ్ళు చేస్తారు ఎవరి మీద ఫిర్యాదు చేయలేదని ఎవరైతే ఇవన్నీ చేశారో ప్యానల్ ప్రచురించడం కానీ ఆ ప్యానల్ కట్టడం కానీ ఎందుకంటే పర్మిషన్ లేచి కూడా ప్యానల్ కట్టావాళ్ళు చాలా చోటు గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ హోటల్లో పెట్టి ఫ్లెక్సీలు కూడా వేసినారు మొత్తం చేయకపోతే శ్రీరెడ్డి కానీ పోషాండ్ కృష్ణమరళి కానీ అంబటి రాంబాబు గానీ ఇలా మాట్లాడతారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కథ చెప్తామని పోలీసులు కూడా పెరించిన దాఖలు రప్పాప్ప అని బ్యానర్ రాయడం కరెక్ట్ అంటే అది ప్రోత్సహించడం కాదంటారా 고맙습니다. <목소리> 그렇지 않아 그래야만 그

వాళ్ళ యొక్క వ్యక్తిత్వానికి బంధం కలిగే విధంగా మనకు రాజ్యాంగ స్ఫూర్తిని ఆధారంగా మాత్రమే మనకు బావపెట్టిన స్వేచ్ఛ ఇచ్చారు సో దానికి అనుగుణంగా మాత్రమే మనం ఏదైనా వ్యాఖ్యలు చేయాలి మాట్లాడాలి సో బియాండ్ దట్ అంటే చట్టంలో మనకు పరిధి విధించిన మేరకు నుంచి మన ఏదైనా ప్రవర్తన లేదా భావాలు వ్యక్తీకరించినప్పుడు మన చట్టపరమైన చర్యలు ఉంటాయి అందరూ తెలుసుకోవాలి సో మనకు ఇప్పుడు కూడా చట్టం నిర్దేశించినటువంటి హక్కులు మించి ఎక్కడ కూడా దయచేసి ఎవరు ప్రవర్తించట్టు రెచ్చగొక్ ప్రశాంతమైన జీవితానికి మనం అలవాటు పడే విధంగా ఉండాలి తప్ప మనం అనవసరంగా ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో రాష్ట్రంలో గత రెండు రోజులుగా జరుగుతున్న ఏవైతే టీటీడీ టీటీడీ లడ్ మీద ఎక్కడైతే బ్యానర్లు కడతా ఉన్నారో ఎందుకంటే ఆ విషయం ఎందుకు మేము కంప్లైంట్ రూపంలో చెప్పాల్సి వస్తుందంటే ఎన్నో మంది ప్రజల మనోభావాలని దెబ్బతీసే విధంగా కొంతమంది బ్యానర్లు వేయడం అంటే అది ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది సిబిఐ పెద్ద పెద్ద సంస్థలు దర్యాప్తు చేస్తుంది కాబట్టి అట్లాంటి విషయంలో ఇంకా నిజ నిజాలు తెలుసుకోకుండా ముందే జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఉమాన కర్ణాకర్ రెడ్డి గారి మీద కానీ అదేవిధంగా వైవి సుబ్బాయి రెడ్డి గారి మీద కానీ టీటీడీ మీద అంటే ఎంతో మంది జనాల నమ్మకము లేకపోతే మనం దైవాన్ని కొలిచే వెంకటేశ్వర స్వామి మీద ఒక దుష్ప్రచారం చేయడము ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా నేను ఎవరైతే ఆ బ్యానర్లు లేదా సోషల్ మీడియాలో ఇవన్నీ వాస్తవాలను ప్రచారం చేస్తూ వాళ్ళు అందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాను ఏదైనా ఎందుకంటే మంచి మంచి పద్ధతి కాదు ఒక ఒక దర్యాప్తు జరుగుతోంది ఒక పోర్టు పరిధిలో ఉన్న విషయాన్ని తీసుకొచ్చి కూడా ఈరోజు అంటే మన రాష్ట్రంలో ఎలా అయిపోయిందంటే ఎవరు డెమోక్రసీ లేకుండా ఏది మాట్లాడినా తప్పే ఒక రెచ్చగొట్టే విధంగా ప్రజలు భయప్రాంతలు గురిచేస్తూ ఉన్నారు ఎక్కడికి పోయినా ఏ చిన్న విషయం జరిగినా కూడా ఎందుకంటే నిన్న మొన్న చూసిన ఘటనలు కృష్ణించుకొని మాట్లాడడానికి వస్తుంది కాబట్టి నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఎంతోమంది ప్రజల మనోభావాలతో కూడుకున్న విషయం కాబట్టి ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఎందుకంటే గతంలో కూడా మేము ముఖ్యంగా ఈరోజు స్టేషన్లోకి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి ముఖ్య కారణం ఏమంటే రెండు విషయాలు ఒకటి జరుగుతున్నారు గత రెండు రోజులుగా జరుగుతున్న ఈ విషయాలు అయితే కానీ గతంలో కూడా సీఎం గారు డిప్యూటీ సీఎం గారు వాస్తవాలు తెలియకుండానే ముందే అంటే నేను చెప్పుకోగలిసిందనే ఒక ఆరోపించడం అవన్నీ కూడా ఇప్పుడు సిఐ సిబిఐ పరిధిలో ఉంది కాబట్టి వాటి కూడా నిజ నిజాలు తెలుసుకున్న తర్వాత ఏదన్నా మాట్లాడి బాగుంటుంది బాగుంటుందని నేను కూడా ఆలోచించాలి ఎందుకంటే ఏది నిజం ఏది అబద్ధ ప్రజలకు మనం చెప్తుంది ఎందుకంటే రెచ్చకూడదు మెచ్చగొట్టి ఏదో ఒక అల్లొ సృష్టించి టాపిక్ డివిషన్ చేసి ఎందుకంటే మనము రాష్ట్రంలో కూటమ్ ప్రభుత్వం మంచి చేస్తుందనే ఉద్దేశం ప్రజలందరినీ వేసి గెలిపిస్తున్నా దాన్ని ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాల పెట్టుబడులు ఏ విధంగా తీసుకురావాల మనం చెప్పిన పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా ప్రజలకు అందించే విధంగా ముందుకు పోవాలంటే దాని మీద దృష్టి పెట్టాలే కానీ ఇలాంటి వాటి మీద మంచి చేయాలి పిల్లల ఎడ్యుకేషన్ అయితేనే లేకపోతే పడుగు పలిన వర్గాల అభివృద్ధి కోసం అయితేనే ఇవన్నీ విషయాలు మీరు ఆలోచన చేయాలి నిన్న మొన్న ఒకటి చూస్తా మన ఆధ్వర్లో కూడా కొంతమంది అదేదో మేము రెడ్ బుక్ రాజ్యాంగం ఇంకా అమలు చేయలే చేసి ఎవడు బయటది సార్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయాలనుకుంటే రేపటి రోజు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందో చేయలేరా కార్యకర్తలకు మనకి ఏం సందేశం సార్ ఈ రోజు మీరు చేసిన వచ్చి రోజు మీ టైం ఉండొచ్చు చేయొచ్చు రేపటి రోజున తిరిగి అదే పని మా పార్టీ వాళ్ళు చేస్తారు ఇది ఇలాగే కొనసాగుతుంది తప్ప ఎప్పటికీ రాష్ట్రం బాగుపడాలనే ఆలోచనతో ముందుకు పోవాలి మనం కానీ ఇలాంటి రెడ్ బుక్ రాజ్యాంగాలు ఇంకోటి ఇంకోటి మాట్లాడుకుంటూ పోతే ఎక్కడికి రాదు దయచేసి ఎవరైతే సోషల్ మీడియాలో కానీ బయట బయట కానీ వాస్తవాలేవి అవాస్తవలేవి అవన్నీ నిర్ధారించుకున్న తర్వాత మాట్లాడితే బాగుండేది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తామని అంటారు అమలు చేయడానికి రెడ్ బుక్ ఇంకోటో కాదు కావాల్సింది మనం చెప్పిన మాటలు మనం చెప్పినవి ఏవైతే మంచి ప్రజలకు మంచి చేస్తామో వాటిని ఎలా అమలు చేయాలో గురించి చాలా చేయాల్సి కానీ ఇలాంటి ఏవో చిన్న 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 వాటికో లేకపోతే ఇంకో దాంట్లోకో కాకుండా మంచి విషయాల గురించి ప్రజలకు మంచి చేసే విధంగా ముందుకు పోవాలని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ తెలియజేస్తాం ఈరోజు పోలీసులకు ఏమని ఫిర్యాదు లడ్డు విషయం ఇంకా కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాన్ని నిజ నిజాలు చేసుకోకుండా కొంతమంది బ్యానర్లు ప్రచరిస్తారు ఫేస్బుక్ లో అవాస్తవాలు ప్రచరిస్తారు వాటి అన్నింటి మీద కూడా ఖండిస్తూ సార్ గారిని దాన్ని కంప్లైంట్ గా ఇవ్వడం జరిగిందండి ఎక్కడెక్కడైతే ఈ బ్యానర్లు అవన్నీ కడతా ఉన్నారో వాటి మీద యాక్షన్ తెచ్చుకోమనేది కూడా మేము కోరుకుంటున్నాం చేయగలి ఎవరి మీద ఫిర్యాదు చేయలేదని ఎవరైతే ఇవన్నీ చేశారో బ్యానర్లు ప్రచురించడం కానీ ఆ బ్యానర్లు కట్టడం కానీ ఎందుకంటే పర్మిషన్ చోట కూడా బ్యానర్లు కట్టామని చాలా చూసుకుంటారు ఎందుకంటే మన ఆదోని కూడా ముందుగా సెన్సిటివ్ ఏరియా ఇలాంటివి ముందుగా రాకూడదు కాబట్టి తగిన జాగ్రత్తలు ముందుగానే తీసుకోండి అని సార్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఫోటోల్లో పెట్టి ఫ్లెక్సీలు కూడా చేశారు కదా ఎక్కడ రాష్ట్రవ్యాప్తంగా చేశారు మొత్తం అదే అన్న నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఖండించినారు కాబట్టి ఇలాంటి అల్లరి జరగలే ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఎంకరేజ్ చేయలేదు అప్పుడు కూడా కట్టి కట్టుదిట్టంగా ఉన్నారు కాబట్టి మీరు ఆలోచన చేయండి గతంలో కూడా టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిందనే ఉద్దేశంలో ఏ రోజు ఆ రోజు కూడా మా మా నాయకుల మీద కూడా కేసు పెట్టడం జరిగింది ఎవరి మీద అయితే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఎంకరేజ్ అంబటి రాంబాబు ఇలా మాట్లాడతారా సరేనా ఆ రకంగా చూసుకుంటే కూడా వీళ్ళంతా వీళ్ళంతా మాట్లాడుతున్నారంటే వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడుండే వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని అన్నింటినీ కూడా కట్టడి చేశారు కాబట్టి ఇంతవరకు తీసుకురాలి ఎప్పుడు మేము జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికెప్పుడు వాళ్ళని ఆమె ఖండిస్తే తగ్గిస్తానే ఉన్నాడు కదా ఎంకరేజ్ చేసి ముందుకు కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మా ప్రభుత్వం చెప్తామని కూడా మేము ఏం చెప్తాము ఎవరైతే వాళ్ళకి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వ్యాఖ్యలేమండి ఎవరైతే ప్రజల పక్షం లేకుండా వాళ్లకు అంటే ప్రజాస్వామ్య బద్దంగా ఉన్నారో వాళ్ళన్నిటిని కూడా మేము చట్టపరంలోకి తీసుకొచ్చి వాళ్ళని తగిన యాక్షన్ తీసుకుంటామనేది ఎదురగానే తప్పు చట్టం సెప్టెంబర్లో వచ్చి యాక్షన్ తీసుకుంటామని అన్నాడు కానీ నేను కథ చూస్తానని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడలేదు ఏదైనా సరే లీగల్ గా యాక్షన్ తీసుకుంటాము వాళ్ళందరినీ గవర్నెన్స్ లో తీసుకొచ్చే వాళ్ళకి ఏవైతే ఏ రకమైనది ఉంటుంది అది చేస్తామన్నాడే గానీ అంత చూస్తాము కళ చేస్తామని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు అది ప్రోత్సహించడం ఇప్పుడు అభిమానాన్ని ఆపుతారు అభిమానాన్ని ఎక్కడి వరకు ఆపుతారు అభిమానంతో చేసిండదైతే మహాపాపం అని ఎందుకు రాయాలి ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది కదా రపారప్ప అనేది కోర్టు పరిధిలో ఉంది మీరు చెప్పండి రపారప్ప అనేది కోర్టు పరిధిలో ఉంటే మేము కూడా అంగరిస్తాం మొదలే అది కాదు అల్లు అర్జున్ కి ఇష్టమైన వాళ్ళు లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇష్టం పడే వాళ్ళు చేసి ఉంటారు అందరినీ ఎట్లా కట్టడి చేస్తారనమాట మన ఆ రాజు రాష్ట్రం బాబు ఐదు కోట్ల మంది ఎవరు ఏం చేస్తారు దాన్ని మనం కనిపెట్టుకుని ఉండలేం కదా ఎవరో చేస్తుంటారు దానికి కూడా మనకు జగన్మోహన్ రెడ్డినే ఆపాదిస్తే ఎట్లా చెట్టు కూడా నెయ్యి వాడలేదని చెప్తున్నారు అన్న దాంట్లో అటల్ట్రేషన్ జరిగిందా లేదా అనేది ఇంకా చార్జ్షీట్ మాత్రమే పనిచేసారు ఇంకా ఇంకా దాంట్లో కింద ఒక నోట్ కూడా రాసినారు అందరు ఏమంటున్నారు అంటే ముప్పై పేజీలు చదివి ముప్పై పేజీలోనే మొత్తం కలిసి జరిగిపోయిందని అంటున్నారు కానీ లాస్ట్ రాసి రెండు వందల పదకొండు నుంచి రెండు వందల ఇరవై పేజ్ ఇరవై అరవై పేజీలు కింద చదవటం అవన్నీ కూడా చదవాలి కదా కింద దాంట్లో మనకి మార్క్ మార్కెట్ కండిషన్ సప్లై అని ఏదో చిన్నగా లోన్ రాసి పైన కండిషన్ సప్లై అని రాస్తారు దీంట్లో కూడా రాస్తారు కదా దాని కూడా చదవాలి కదా అందరు అది చదవకుండా జరిగిపోయిందని అంటే ఎట్లా ఇంకా బోర్డ్ పరిధిలో ఉంది కదా పోర్ట్లో తేల్చనీయండి ఏదన్నా ఉంది కానీ నా అధికారులు కానీ ఎవరైనా కానీ ఎక్కడైనా ఉన్ని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సప్త సముద్రాల అవతలు ఉన్నా కూడా వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి అధినాయకుడే అన్నాడు దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు చేస్తామన్నా ఏదైనా అన్యాయం జరిగిన వాళ్ళకి మాత్రమే ఎవరైతే అధికారులు అన్యాయం చేస్తారో వాళ్ళని చట్టపరంగా తీసుకొచ్చి దాన్ని తగిన లీగల్ యాక్షన్ అన్నాడు కానీ మేము కథ తీస్తాము మీ మిస్టేక్స్ ఇట్లా చేస్తామని ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలే మా పార్టీ తత్వం కూడా అది కాదు ఏదైనా సరే మనం లో చట్టానికి లోపడే పనులు చేస్తాం తప్ప దానికి మంచిగా ఉంటుంది మెడికల్ కాలేజీల విషయంలో కూడా చాలా మంది కాంట్రాక్టులు ముందుకు అంటే పీపీ విధానంలో మెడి వచ్చే వాళ్ళు కూడా భయపడి సంబంధించిన దాని మీద దాని మీద మాట్లాడతాం మళ్ళా నువ్వు ఇంకోసారి దాంట్లో నువ్వు అన్ని క్వశ్చన్లు అడుగు నేను చెప్తా దానికి ఎందుకంటే మనం ఇచ్చిండే దాని మీద మనం మాట్లాడు